సైడ్ చూసుకుంటే అవసరం లేదేమో. ఎలా ఒకసారి మురళి మేము ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక నలుగురు వచ్చేయండమ్మా, ఇటు వచ్చేసేయండి. అది ఇది వచ్చింది. దీనికి అంత పెద్ద చేయాలని ఆ రోజు వందల్లో మినిస్టర్ ప్రోగ్రాం జరిగిన రోజు వాళ్ళు కూడా శుభ్రంగా ఉండాలని, అంటే మన ఇంట్లో మన
స్వచ్ఛాంధ్ర. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు అలాగే
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రయత్నిస్తానని ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అది ఆరోగ్యం పరంగాని లేకపోతే కుటుంబ పరంగా ఎంత బాగుంటామో. మరి నిన్న కూడా మన కలెక్టర్ కూడా హీట్ the beat అని చెప్పేసి ఒక ప్రభుత్వం వారు పెట్టిన ప్రోగ్రాంలో కూడా, అంటే ఆఫీసులు కానీ ప్రమిసెస్లో ఎక్కువ, అంటే ప్రతి వాళ్ళు కూడా, ప్రతి మన ఒక ఎంప్లాయీ, చిన్న ఉద్యోగి కావచ్చు, ఎవరు కావచ్చు, అందరూ కూడా ఒక్కొక్క మొక్క నాటి వాటిని మనం ఒక సంరక్షణ కోసం మనం ఎవరో ఒకళ్ళని కేటాయించుకుని అక్కడ కాస్త వాటికి ఎదుగుదలకు కొంచెం చిన్న కొంచెం వాటికి ప్రాణం పోసినట్లయితే మరి లైఫ్ లాంగ్ కూడా అందరికీ కూడా మనం వేడి వల్ల కావచ్చు, లేకపోతే ప్రజెంటు ఉండే ఈ ఉష్ణోగ్రత లేదా కాలుష్యము, మరి వీటితో చాలామందికి అనారోగ్యాలు, జబ్బులు రావచ్చి, అంటే మనం మన జీవితానికి కూడా కొంత అది ఇబ్బందికరమైన పరిస్థితి మారింది. కాబట్టి ఉన్న చెట్లు కొట్టేయకుండా మరి వాటి స్థానంలో కూడా మనం కనీసం ఒక్కొక్కళ్ళం ఒక నెలకు ఒక్క చెట్టు మన చేత్తో మరి నాటినట్లయితే మరి అందరం కూడా మన ఒక విలేజ్, గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, జిల్లా, మరి రాష్ట్ర ప్రాతిపదిక తీసుకున్నా కూడా మరి అందరికీ ఉపయోగకరం అని ఈ యొక్క నినాదంతో మరి కలెక్టర్ గారు మరి ఇచ్చిన ఈ ఆదేశాల మేరకు కూడా మనం ప్రతి మూడో శనివారం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి ఏదో ఒక మన చేతైన దాంట్లో ఒక మొక్క వేయటము, లేకపోతే ఒక ఏరియాని పరిసరాలను శుభ్రం చేయటము, లేదా వాటి వల్ల మరి అక్కడ అవసరమైన ఏదన్నా మనం గ్రామ పంచాయతీ కావచ్చు, లేకపోతే మన పబ్లిక్ రిప్రజెంటేటివ్ నుంచి కావచ్చు, అందరం కూడా ఒక్కొక్క వ్యక్తి యొక్క సహకారంతో మరి ఈ కార్యక్రమం చేయాలని చేపట్టడంలో భాగంగా మరి ఈరోజు మనం మన తహసీల్దార్ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీసు, మరి అట్లానే మన ఐకేపీ, ఎంయూ ఆఫీసు, అట్లానే అగ్రికల్చర్ ఆఫీసు, అన్ని ఆఫీసులు కూడా మనకు ఒకే ప్రమిసెస్ వస్తున్నాయి. కాబట్టి మరి అందరికీ ప్రతి వాళ్ళు కూడా అది ఈ రోజు చేయాలని కాదు, మరి రెగ్యులర్గా ఎందుకంటే వచ్చే రైనీ సీజన్లో కూడా కొంచెం మనం మొక్కలు వేసినట్లయితే మరి వాటి వల్ల మనందరికీ కూడా, మనం కాదు మన తర్వాత వచ్చే భవిష్యత్తులో కూడా అందరికీ కూడా ఉపయోగకరం ఉంటుందని కార్యక్రమంలో మరి ఈరోజు ఈ యొక్క చిన్న మనం ప్రతిజ్ఞతో కూడా ఈ కార్యక్రమాన్ని ముగించడం తెలియజేస్తున్నాను. మన ఏపీ.